స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఈ స్టోరీ చూడబోయే ముందు అందరికీ ఓ చిన్న విన్నపం. తక్కువ ఖరీదు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కేకులు కొనకండి. బంగారంలా చిరునవ్వులు చిందిస్తూ బర్త్డే జరుపుకునే చిన్నారులు ఏడుస్తున్నారనో లేదంటే ఇంకేదోనో అని మాత్రం చీప్ కేకులు మాత్రం మామూలు షాపుల్లో కొనద్దు. కాస్త మంచి షాపుల్లో కొనండి. ఆనందంగా పుట్టినరోజు జరుపుకోండి. ఎందుకంటే పంజాబ్లోని పాటియాలా బేకరీ చేసిన ఘోరమైన తప్పు వల్ల బంగారం లాంటి పదేళ్ల చిట్టి తల్లి చనిపోయింది. ఎందుకంటే కేక్ తయారీలో చేసిన ఘోర తప్పిదం. హృదయం ద్రవించుకుపోయే ఈ స్టోరీ చూడండి. మార్చి ఇరవై నాలుగున పంజాబ్లోని పాటియాలా జిల్లా ఆమన్ నగర్లో ఉండే మాన్వి అనే చిన్నారి పదవ పుట్టినరోజు జరుపుకుంటోంది. తనకు బర్త్డే కేక్ కావాలని అల్లరి చేసింది ఆ చిన్నారి. సరేనని ఆ తల్లిదండ్రులు సాయంత్రం కేక్ తెప్పిస్తామని చెప్పారు. అప్పటికే ముందు రోజు కొత్త డ్రెస్ కూడా కొనిపెట్టాడు తండ్రి. ఇక సాయంత్రం వేళ ఫుడ్ డెలివరీ యాప్ నుంచి పాటియాలా అనే బేకరీ నుంచి ఓ కేజీ కేక్ను ఆర్డర్ పెట్టి తెప్పించాడు. సాయంత్రం వేళ కేక్ కట్ చేసిన చిన్నారి సంతోషంగా పుట్టినరోజు జరుపుకుంది. తన తల్లిదండ్రులు, తాత, నానమ్మ, చెల్లెలికి కూడా కేక్ కట్ చేసి సంతోషంగా మహారాణిలా జరుపుకుంది. పక్కింట్లోని వారిని కూడా పిలిచి మరీ చిన్న పార్టీ కూడా ఇచ్చింది. కానీ సడన్ గా రాత్రి రెండు గంటల ప్రాంతంలో మంచినీళ్లు కావాలని అడిగింది ఆ చిన్నారి మాన్వి. నీళ్లు తాగిన తర్వాత పడుకుంది. కానీ నాలుగు గంటల సమయంలో తల్లి పక్కనే మాన్వి విచిత్రంగా పడుకుని ఉంది. సరిగ్గా పడుకోనాన్న అంటూ జరిపింది తల్లి. కానీ కదలకుండా ఉండడంతో ఒక్కసారిగా లైట్ వేసి చూసింది. బాడీ మొత్తం చల్లబడిపోయింది. దీంతో భయపడ్డారు. అసలు కదలడం లేదు. వణికిపోయిన తల్లిదండ్రులు వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే పాప చనిపోయినట్లు డాక్టర్లు చెప్పడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. అంతేకాదు, ఆ మరునాడు ఆమె చెల్లెలు వాంతులు చేసుకోవడంతో ఆసుపత్రిలో చూపించారు. ఆ తర్వాత ఆ చిన్నారి తాత కూడా అనారోగ్యం పాలయ్యాడు. దీంతో ఆ కేక్లోనే ఏదో ఉందని చాలా లేటుగా గ్రహించారు. తమ బంగారు తల్లి కూడా అందుకే చనిపోయిందని తల్లిదండ్రులు సహా కుటుంబం అంతా బోరున విలపించారు. దీంతో స్నేహితుల సాయంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సదరు బేకరీ నుంచి కేక్ శాంపిల్స్ ను కలెక్ట్ చేశారు. దాదాపు పది కేకుల నుంచి శాంపిల్స్ ను సేకరించి బేకరీని సీజ్ చేశారు. బేకరీ యజమానిపై కేసు కూడా నమోదు చేసిన పోలీసులు ఫారెన్సిక్ ల్యాబ్కు వాటిని పంపించారు. చిన్నారి మరణం వెనుక ఉన్న కారణం తెలుసుకునేందుకు పోస్ట్ మార్టం నిర్వహించారు. అప్పుడే మాన్వి మరణం వెనుకున్న కారణం తెలిసింది. ఫారెన్సిక్ రిపోర్టుల ఆధారంగా సంచలన విషయాలు చెప్పారు పోలీసులు. మాన్వి చనిపోయింది కేక్ తినడం వల్లే, కేక్ తయారీలో ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఇలా జరిగిందని ఫారెన్సిక్ నివేదిక తేల్చింది. ప్రతి రెండు కేకుల్లో ఒక కేకులో హై కాన్సన్ట్రేటెడ్ సాచరిన్ అనే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ వాడారని తేలింది. ఇది చాలా ప్రమాదకరం. సాచరిన్ ప్రమాదకరం కాదు, హై కాన్సన్ట్రేటెడ్ సాచరిన్ అనేది చాలా డేంజర్. దానిని తక్కువ కాన్సన్ట్రేటెడ్లో మాత్రమే వాడాలి. ఇది ఆర్టిఫిషియల్ స్వీట్నర్, దీనిని చక్కెరకు బదులుగా వాడుతారు. అయితే ఈ సాచరిన్ అనే కృత్రిమ స్వీట్నర్ ప్రమాదకరమా అంటే కాకపోవచ్చు. వాస్తవానికి దీన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో అమెరికా నిషేధించింది. దానికి బదులుగా ఆస్పార్టమే వాడాలని సూచించింది. ప్రస్తుతం కూడా అదే వాడుతున్నారు. కానీ యూరోపియన్ యూనియన్ చాలా పరిశోధనల తర్వాత తగు మోతాదుల్లో తక్కువ కాన్సన్ట్రేటెడ్లో సాచరిన్ను ఈ నైంటీ ఫోర్ అనే లేబుల్తో న్యూట్రిషన్లో వాడచ్చని తేలింది. అయితే దీనికి కూడా లెక్కలున్నాయి. లో కాన్సన్ట్రేటెడ్ సాచరిన్ను బరువును బట్టి ఎవరు ఎంత వాడాలనేది నిర్ణయించింది యూరోపియన్ యూనియన్. సపోజ్ మీ బరువు డెబ్బై కేజీలు అయితే మూడు వందల యాభై మిల్లీగ్రాములకు మించి మీరు ఒక రోజులో తింటే గనక మీరు ఖచ్చితంగా అనారోగ్యం పాలవుతారు. అంటే పదేళ్ల మాన్వి హై కాన్సన్ట్రేటెడ్ సాచరిన్ తినడం వల్లే, అంటే దాదాపుగా పదింతలు ఒకేసారి తీసుకోవడంతో చనిపోయింది అని పోలీసులు తేల్చారు. ఎందుకంటే కేక్ కట్ చేయగానే ప్రతి ఒక్కరూ ఆమెకు తినిపించారు. ఇక స్వీట్గా ఉండడంతో ఎక్కువగా తిన్న మాన్వి పాపం పుట్టినరోజు సంతోషంగా జరుపుకున్న కొన్ని గంటలకే ప్రాణాలు వదిలేసింది. ఇలా ఎందుకు జరిగింది అంటే సాచరిన్ వాడే సమయంలో నిర్లక్ష్యమే కొంప ముంచిందని బేకరీపై హత్య కేసు నమోదు చేశారు పోలీసులు. మరి మనం సాచరిన్ తినడం లేదా అంటే ప్రతిరోజు తింటాం. దీన్ని ఫార్మసీ కంపెనీల నుంచి గల్లీలోని బేకరీ షాపుల వరకు వాడుతారు. కానీ దాన్ని పద్ధతిగా వాడాలి. దీనిని కూల్ డ్రింక్స్ నుంచి జ్యూసుల వరకు సాచరిన్ ప్రతి కంపెనీ వాడుతూ ఉంటుంది. అంతెందుకు, చిన్నపిల్లలు తినే క్యాండీస్ నుంచి డెజర్ట్ టాపింగ్స్ వరకు కూడా ఎక్కడైనా ఇదే వాడుతూ ఉంటారు. తక్కువ మోతాదులో షుగర్ పేషెంట్లు కూడా తీపిదనం కోసం చక్కెరకు బదులుగా ఈ సాచరిన్ ఉన్న పదార్థాలను తింటుంటారు. కానీ పరిమితి దాటితే మాత్రం అంతే సంగతులు. షుగర్ ఉన్న వారు దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. కొంతమంది ఇళ్లలో దీన్ని టేబుల్ స్వీట్నర్గా వాడుతూ ఉంటారు. ఇలా వాడడం మంచిది కాదు. ఇక ఎనర్జీ డ్రింక్స్తో పాటు విటమిన్స్, లో క్యాలరీ ఫుడ్, మెడిసిన్స్లో సాచరిన్ వాడుతూనే ఉంటారు. అయితే కొన్నాళ్ల క్రితం సాచరిన్ బరువు తగ్గేందుకు వాడేవారు. ఇప్పటికీ కూడా దీన్ని బరువు తగ్గేందుకు సజెస్ట్ చేస్తున్నారు నిపుణులు. కానీ దీని మీద ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే సాచరిన్ వల్ల బ్లడ్ షుగర్ ఎంత మేర పెరుగుతుందనే దానిపై కూడా ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. వాస్తవానికి దీన్ని సేఫ్గా పరిగణిస్తున్నా కూడా చాలా పరిమితులకు లోబడి తీసుకోవాలి. అయితే చక్కెరకు బదులుగా సాచరిన్ వాడితే మీకు పళ్ళు పుచ్చిపోయే ఛాన్స్ కూడా తక్కువని చెబుతున్నారు. కానీ ఎవరో కూడా సాచరిన్ సొంతంగా వాడరు, వాడకూడదు కూడా. డాక్టర్ల సలహా మేరకే దేన్నైనా వాడాలి. అయితే ప్రముఖ కంపెనీలన్నీ కూడా సాచరిన్ చాలా జాగ్రత్తగా మోతాదుల్లో లో కాన్సన్ట్రేటెడ్లో వాడుతారు. అంటే తక్కువ సాచరిన్తో ఎక్కువ పదార్థాలను వాడటం అన్నమాట. ఇంకా చెప్పాలంటే మనం పెరుగును మజ్జిగలా చేయడమే. అలా కాకుండా డైరెక్ట్గా సాచరిన్ ఎక్కువ వాడితే మాన్విలాగే ప్రాణాలు పోతాయి. కాబట్టి ఇక నుంచి జాగ్రత్తగా ఉండటం మంచిది. అయితే మనకు తెలియకుండానే చాక్లెట్లు, బబుల్ గమ్ నుంచి కూల్ డ్రింకు, జ్యూసుల వరకు ప్రతిరోజు కూడా దీన్ని సాచరిన్ తెలియకుండానే తీసుకుంటుంటాం. కానీ దురదృష్టవశాత్తు మాన్వి ప్రాణాలు తీసేసింది. ఎందుకంటే బేకరీ తయారీదారుల నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది.
ఇక ఇది ఎలా ఉంటే పాటియాలాలోనే మరో ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఓ కిరాణా షాపులో చాక్లెట్ కొనుక్కుంది ఓ చిట్టి తల్లి. అంతే, ఒక్కసారిగా రక్తం వంతలైపోయాయి. ఇది కూడా జరిగింది పాటియాలాలోనే. లూధియానాకు చెందిన బాలిక తన తల్లిదండ్రులతో కలిసి పాటియాలాలో బంధువుల ఇంటికి వెళ్ళింది. విక్కీ గెహ్లెట్ అనే స్థానిక కిరాణా దుకాణం నుంచి బాలిక కోసం బంధువులు చాక్లెట్ బాక్స్ ను కొనుగోలు చేశారు. సెండ్ ఆఫ్ సందర్భంగా బంధువులు కొన్ని స్నాక్స్ ను, చాక్లెట్ లో కూడిన బాక్స్ ను కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. లూధియానాకు తిరిగి వచ్చిన తర్వాత చిన్నారి బాక్స్ ను ఓపెన్ చేసి అందులోని చాక్లెట్లను తిన్నది. దీంతో ఆ పాప ఒక్కసారిగా రక్తం వాంతులు చేసుకుని అపస్మారక స్థితిలోకి చేరుకుంది. ఆందోళన చెందిన తల్లిదండ్రులు పరిస్థితి విషమించడంతో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో చేర్పించారు. బాలికకు వైద్య పరీక్షలు నిర్వహించగా గడువు ముగిసిన చాక్లెట్ తినడం వల్లనే అస్వస్థతకు గురైనట్లు నిర్ధారించారు. దీంతో బాలిక కుటుంబ సభ్యులు పోలీసులకు, రాష్ట్ర ఆరోగ్య శాఖకు ఫిర్యాదు చేశారు. వెంటనే అధికారులు సదరు దుకాణానికి చేరుకున్నారు. అక్కడున్న వాటిని సేకరించి ల్యాబ్ కు తరలించారు. అయితే ఆ షాప్ లో ఉన్నవన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినవే. ఆరోగ్య శాఖ దీన్ని నిర్ధారించింది. షాపును కూడా ప్రస్తుతానికి సీజ్ చేశారు. ఎందుకంటే ఆ షాపులో ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ప్రొడక్ట్స్ చాలానే ఉన్నాయి. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాబట్టి మనం తినే వాటిని కూడా డేట్ ఒకసారి చెక్ చేసుకుంటే చాలా మంచిది. అసలు తినకపోవటం ఇంకా మంచిది. పెద్దలు బతికేదే పిల్లల కోసం. అలాంటి పిల్లలకే ఏమైనా జరిగితే తట్టుకోవటం ఎవరి తరం కాదు. మరి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్న ఇలాంటి మృగాలను ఏం చేయాలి? మనం కూడా కొన్ని తెలిసి కొన్ని తెలియకుండా చేస్తున్నాం. ఇక రాబోయే రోజులు ఎలా ఉంటాయో అసలు ఊహించలేం. కాబట్టి ప్రతి దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చెక్ చేసిన తర్వాతే పిల్లలకు తినిపించండి. ఈ వీడియోను తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.